శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున శ్రీరామ మహిమ, శ్రీరాముడి గురించి తెలుసుకుందామండి. ఎందుకంటే నిన్న శ్రీరామనవమి వేడుకలు చాలా అత్యద్భుతంగా, దేశవ్యాప్తంగా రమణీయంగా, చాలా కడు బహునీయంగా చాలా బాగా జరిగినాయి. ముఖ్యంగా అయోధ్యలో చాలా అత్యద్భుతంగా జరిగినాయి. కరెక్ట్గా అభిజిత్ లగ్నానికి మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా సూర్యకిరణాలు ప్రసరించి రాముల వారి నుదిటిన ప్రసరించడం అనేటువంటిది, ఇది దీప్యమానమైనటువంటి వెలుగుల్లో రాముల వారు వెలిగిపోవటం అనేది అనేక టీవీ ఛానల్స్ మనకి చూపించాయి, యూట్యూబ్ ఛానల్స్ కూడా. అది నిజంగా ఒక శాస్త్రీయతకు, వాస్తు రూపకల్పనకు ఒక ప్రతీతిలాగా నిలిచింది. అందులో అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ తర్వాత ఇది మొట్టమొదటి శ్రీరామనవమి కాబట్టి మిగతా యాత్రలకు, మిగతా దేవుళ్ళని దర్శించడానికి వెళ్ళే వాళ్ళంతా కూడా మొత్తం కూడా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని దారులు, అన్ని ఊళ్ళ రహదారులు అన్నీ కూడా అయోధ్యకే పయనమైనాయి. గవర్నమెంట్ కూడా విస్తృత ఏర్పాట్లు చేసింది. రవాణా సౌకర్యాలు, ఫ్లైట్లు కూడా మూడు నాలుగు ఫ్లైట్లు ఎక్కువ వేసింది. నిర్విరామంగా నిర్విరామంగా ఇరవై నాలుగు గంటలు, ఒక్క రెండు గంటలు గ్యాప్ ఇచ్చి ఇరవై నాలుగు గంటలు రామదర్శనం చేయించడమే కాక విశేషం ఏంటంటే ఇరవై నాలుగు గంటలు ప్రసాదాలు పంచుతూనే ఉన్నారండి అక్కడ. అంత అత్యద్భుతంగా నిన్న రమణీయంగా జరిగింది. ఇహ వాస్తవంగా చూస్తే, స్థానికంగా చూస్తే మరి రాముల వారి గుడి ఉన్న చోటల్లా లేదా ముఖ్యమైనటువంటి సందుల్లో వాళ్ళ సెంటర్స్లో పందిళ్ళు వేసి చక్కగా మరి సీతారాముల కళ్యాణం జరిపించి వడపప్పు పానకంతో పాటు చక్కటి భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ఏమండి, ఒక్కటి మాత్రం చెప్తున్నానండి, మన భారతీయ సనాతన సంప్రదాయంలో కానీ మన హిందువులకు ఉండేటువంటి గొప్పతనం ఏంటంటే, కొంతమంది విర్రవీగిపోతూ ఉంటారు. ఆ దేవుడి గుడిలోకి వెళ్తే నువ్వు లోపలికి వెళ్ళరా, నేను బయట నుంచి ఉంటా అంటాడు. ఒక భర్త కానీ లేకపోతే ఒక భార్య కానీ, భార్యే వెళ్తుంది ఎక్కువ గుళ్ళల్లో, భర్తలు పోజులు ఇస్తారు బయట నిలబడి. అలాగే కొడుకులు ఈ మధ్య లేటెస్ట్గా స్టూడెంట్స్, అమ్మా నేను బయట నుంచి ఉంటాను, నువ్వు లోపలికి వెళ్ళి దర్శనం చేస్తురా అని చెప్పి వాడు సెల్ ఫోన్ చూసుకుంటుంటాడు, వాట్సాప్ మెసేజ్లో లేకపోతే మెసెంజర్లో ఏమో. ఏమండి, దేవుడి పేరు చెప్పుకొని హిందువులము ఈ రోజున మనం ఒక సంక్రాంతి జరుపుకున్న మూడు రోజులు ముచ్చటగా చెప్తాం. సంక్రాంతి లక్ష్మీ వ్యవసాయదారుల కార్యక్రమం, పూజా పునస్కారం అని చెప్పి, శివరాత్రి చేసిన శివుడి పేరు చెప్పుకుంటాం, ఉగాది చెప్పిన ఉగాది పంచాంగ శ్రవణం అంటాం. అంతా కూడా వైదిక కర్మలు. మన పండగలన్నీ కూడా సనాతన ధర్మాన్ని, వైదికాన్ని, దైవానికి ముడిపడి ఉన్నటువంటి పండగలండి. అక్కడ మనం నైవేద్యాలు పెడితే దేవుడు వచ్చి కూర్చొని తిండు కదా. కొబ్బరికాయ కొడితే ఆ కొబ్బరికాయ మనమే తింటాం, కొబ్బరి నీళ్ళు మనమే తాగుతాం, వివిధ రకాల పిండి వంటలు చేసుకుంటాం, ఆనందంగా తింటాం. పండగలు సంకేతం ఏంటంటే ఆ పండగ ఒక్కరోజైనా సరే మీరు టెన్షన్లన్నీ పోగొట్టుకోండి, కుటుంబ సభ్యులంతా కలిసి హాయిగా ఆనందంగా సంతోషంగా ఇంట్లో కూర్చొని మన శక్తి మేర, మీ శక్తి మేర, మనందరి శక్తి మేర పిండి వంటలు చేసుకోవటము, లేకపోతే సరదాగా కబుర్లు చెప్పుకుంటూ గడిపేయటము రోజులాగానే ఉంటుంది రోజు పండగ రోజు కూడా. కాకపోతే ఆ పండగ అనేటువంటిది సంతరించుకుంటుంది కాబట్టి ఒక విశిష్టత ఏర్పడుతుంది ఆ పండగకి. ఊరంతా ఒకదారి, ఉలిపికట్టది ఒకదారి అన్నట్టుగా కాకుండా ఏ రోజులాగానే ఉంటుందిగా, ఏం గొప్పతనం అని అనుకోకూడదు. ప్రపంచమంతా ముక్తకంఠంతో ఏకకంఠంతో శ్రీరామనవమి వేడుకలు చేసుకుంటూ వడపప్పు పానకం ఇచ్చుకుంటూ ఉంటే నువ్వు ఒక్కడివే మీటుకుంటూ సితారా మీటుకుంటూ కూర్చుంటే నీ కర్మ అది. పండగలు అనేటువంటివి, పబ్బాలు అనేటువంటివి ఉమ్మడి కుటుంబ వ్యవస్థను చాటుతాయి. ఎక్కడెక్కడో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ, రక్త సంబంధీకులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ ఒక్కచోట సమిష్టిగా కలుసుకోవటం, చాలా సరదాగా మాట్లాడుకోవటం, శుభాశీస్సులు చెప్పుకోవటం, గ్రీటింగ్స్ చెప్పుకోవటం, విషెస్ చెప్పుకోవటం, కాస్త బంధువులు దాకా తెలిసిన వాళ్ళైతే ఇన్వైట్ చేస్తే భోజనాలు కలిసి కలిసి చేసుకోవటం, సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు, లేకపోతే ఏదైనా సరే కచేరీలు రాముల వారికి సంబంధించే ఆ రోజున గడుపుతాయి. అలాగే వినాయక చవితి, దీపావళి, ఇవన్నీ దేవుడి పేరు చెప్పుకొని చేసుకుండేవి. కేవలం హిందూ మతంలోనే కాదు, మిగతా క్రైస్తవ మతంలో కానీ ముస్లిం మతంలో కానీ అల్లా పేరు మీద లేకపోతే జీసస్ పేరు మీదే పండగలు ఉంటాయి వాళ్ళకు కూడా. ఇవన్నీ కూడా విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని తెలియజేసేవి పండగలు. పండగల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు శ్రీరామతత్వం గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. సాధకులు అంతర్ముఖులై ఏ ఆనందం కోసం అన్వేషిస్తున్నారో, తమ మనోమందిరాల్లో ఏ ఆకృతిని ప్రతిష్టం చేసుకొని ఆరాధిస్తున్నారో దివ్య పదానికి సాకారం శ్రీరాముడు అండి. మనుషుల్లోని రాక్షస గుణాలను మర్దించే పరమదైవం రాముడు. శివకేశవ చైతన్యాన్ని తనలో సమ్మిళితం చేసుకున్న బీజాక్షర సంపుటి రామనామం. రా ఆ మా అనే మంత్రాక్షరాల మేలు కలయిక అయిన రామశబ్దాన్ని సృష్టి స్థితి లయ కార్యకరణ తత్వాలకు ప్రతిఫలంగా ప్రతిఫలనగా మనం భావిస్తూ ఉంటాం. బాహ్య సౌందర్యం కన్నా అంతః సౌందర్యం మిన్న అనే భావజాలాన్ని రామతత్వం అభివ్యక్తం చేస్తూ ఉంటుంది. రాముడు పాటించినటువంటి ధర్మాల్ని గ్రహించి వాటిని అనుసరిస్తే అది ఆదర్శనీయమవుతుంది. రాముణ్ణి దైవంగా ఆరాధిస్తే అది ఆరాధనీయ సంవిధానం అవుతుంది. ప్రతి దేహంలోనూ రాముడు అంతర్యామిగా భాసిల్లుతున్నాడు. ప్రతి అంతరంగంలో ఆనందధాముడై, ఆత్మారాముడై, మనోభిరాముడైతే తేజరిల్లుతున్నాడు ఆయన. రామ అంటే ఆకర్షణ అని అర్థం. మన కంటికి కనిపించే సమస్త ప్రకృతిలో ఉన్న ఆకర్షణ శక్తికి ప్రతిరూపమే శ్రీరాముడు. ఆకర్షణ వల్లే ప్రకృతి నిరంతరం జాగృతమవుతుందండి. ఆ ఆకర్షణ శక్తి లేకపోతే ప్రకృతిలో నవ్యత్వం ఉండదు కదా. ఆ నవ్యత్వానికి దివ్యత్వాన్ని, భవ్యత్వాన్ని ఆపాదించే పునీత చరిత్రుడు శ్రీరామచంద్రుడు. క్రియాత్మకమైన దేహం, ఆలోచనాత్మకమైన మనసు, సందేశాత్మకమైన వాక్శక్తి, ఈ మూడింటి మిశ్రమమే రామావతారం. రాముడు ఎలా నడిచాడో రామాయణం అలా నడిచింది. వేదతుల్యంగా రామాయణాన్ని సంభావిస్తారు. సర్వ వేదార్థ సమ్మతంగా రామచరితాన్ని విశ్వసిస్తారు. గాయత్రి మంత్రశక్తి, శ్రీలలిత పరాభట్టారిక దివ్యత్వం శ్రీమద్ రామాయణంలో వాల్మీకి నిక్షేపించాడంటారు. హనుమ రూపంలో రుద్రశక్తి, రామరూపంలో విష్ణుశక్తి, సీత స్వరూపంలో మహాశక్తి రామాయణంలో సంలీనమై ఉన్నాయి. అందుకే రామాయణాన్ని యోగత్వ సిద్ధిని, అమృతత్వ లబ్ధిని చేకూర్చే మంత్రశాస్త్రంగా పేర్కొంటారు. నిస్సంగత్వం, నిర్మోహత్వాల్ని విడనాడటం ద్వారా దైవానికి చేరువ కావచ్చని రామాయణం నిరూపించింది. అయోధ్య నగరపు భోగభాగ్యాల్ని విడనాడి అగ్రజుడైన సోదరుడితో వనవాసానికి తరలి వెళ్ళిన లక్ష్మణుడు భర్త సన్నిధే తనకు పావనమైన పెన్నిది అని భావించిన సీతామహాసాధ్వి ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణలండి. రామచరిత్ర ఒక వ్యక్తి చరిత్ర కాదు, వ్యక్తిత్వ వికాస చరిత్ర అది. మనిషి మనుగడకు శాంతి సౌఖ్యదాయక జీవన విధానాన్ని అవలంబించడానికి ఉపకరించే అన్ని అంశాలు ఇందులో ఉన్నాయి. ప్రతి పాత్ర వైవిధ్య గుణ సమాహారాన్ని వెలువరిస్తుంది. రావణుడు రజోగుణానికి, కుంభకర్ణుడు తమో గుణానికి, విభీషణుడు సత్వగుణానికి ప్రతీకలు. రజోగుణాన్ని తమో గుణాన్ని అరికట్టి సత్వగుణానికి పట్టం కట్టడానికి రాముడు చేసిన ప్రయాణమే శ్రీరామాయణం.
చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో గ్రహాలన్నీ ఉన్నత స్థితిలో ఉండగా రాముడు కౌసల్యాతనుడై జన్మించాడని వాల్మీకి రామాయణం ప్రస్తావించింది. పరమాత్మ జన్మతిథి నాడే కళ్యాణ క్రతువు జరిపించాలని బృహస్పతి సంహిత తెలియజేసింది. అందుకే లోక కళ్యాణ కారకులైనటువంటి సీతారాములకు ఆ నవమి నాడే కళ్యాణాన్ని ఏటేటా నిర్వహిస్తూ అశేష భక్తకోటి అలౌకిక ఆధ్యాత్మిక భావనా జగత్తులో విహరిస్తూ పులకిస్తూ ఉంటారు. నిన్న రామనామం జపించని వారంటూ లేరు. అలాగే రామ దేవాలయానికి వెళ్ళనిట్టు వాళ్ళు లేరు. నేను చెప్తుంది ఆధ్యాత్మిక తత్వం అలవరుచుకున్న వారికి, ఆస్తిక మహాజనుల గురించి చెప్తున్నాను. జీవితాన్ని రోజువారనే రొటీన్గా గడిపే వాళ్ళకి మనం ఏం చేయలేం, వాళ్ళని మార్చలేం. చిన్నపిల్లలైతే ఏదైనా చెప్పి చేయించగలం, కానీ ఒక పెద్ద వయసు వచ్చి పరిణతి చెందిన వారికి మనం ఏం చెప్తాం? ప్రతి దాంట్లో కూడా వాళ్ళు లోపాలు వెతుకుతూ ఉంటారు, ప్రతి దాంట్లో కూడా బొక్కలు వెతుకుతూ ఉంటారు, ప్రతి దాంట్లో లోటు వెతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఒక మూర్ఖులుగా భావించి మనం వదిలేస్తూ ఉంటాం. వదిలేయాలి, తప్పదు. ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిగా సంచరిస్తూ ఉంటాడు తప్ప వాళ్ళు ఒక స్పందన ఉండదు, ఒక హృదయ స్పందన ఉండదు, ఒక ఆనందం ఉండదు. మొహం ఎప్పుడు చూసినా సరే ఏ బ్రాసపు మొహం పెట్టుకుని కూర్చుంటారు కొంతమంది. ఒక చిరునవ్వు ఉండదు, ఒక పండగనే ఆనందం ఉండదు. ఇంట్లో వాళ్ళు చెప్తారు తలంటి పోసుకోండి అంటే ఆ ఏంటి పోసుకోండి, రోజువారిదే కదా, రొటీనేగా, ఏదో వేదాంత తత్వం చెప్పినట్టు చెప్తారు. తిండి టైం వచ్చేటడికి భోజనానికి వచ్చి హాయిగా ఏం చేస్తారు, ఐటమ్స్ వెరైటీ ఐటమ్స్ అని తిని వెళ్తారు. మళ్ళీ ఇలాంటి వాళ్ళని చాలామందిని చూస్తున్నాం ఈ మధ్య కాలంలో. నిజంగానండి కళ్యాణం అని చెప్పి ఎన్నో పందిళ్ళు వేస్తే పందిళ్ళన్నీ కూడా చాలా పేలవంగా ఉన్నాయి, జనాలు రాలేదు. నిన్న రాముల వారి కళ్యాణ మహోత్సవం, సీతారామ కళ్యాణం అని అంటే కిటకిటలాడి కిక్కిరిసిపోయేవి పందిళ్ళన్నీ, షామియానాలన్నీ. షామియానాల కొలత తగ్గించారు, విస్తరణ తగ్గించారు. చిన్న ఒక చిన్న లిక్కి షామియానా వేస్తున్నారు. భోజనాలు అనగానే భోజనాలు ఆ వీధి వరకు పరిమితం. ఆ వీధిలో వాళ్ళని పిలుస్తారు, కొంతమంది రారు, కొంతమంది ఇంటికి పంపించండి భోజనాలు, మేము అక్కడి దాకా రామంటారు. ఎన్నో జరుగుతున్నాయండి, ఎన్నో జరుగుతున్నాయి. దేవుడి పేరు చెప్పి మోసాలు చేసేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. కలెక్షన్స్ వసూలు చేసి మేము రామ రామ కళ్యాణం చేస్తున్నామండి, భోజనానికి వితరణగా ఇవ్వండి అని డబ్బులు తీసుకోవటం, దాంట్లో పర్సంటేజ్. పేదవాడికి భోజనం అంటాం, పాపం పేదవాడికి భోజనాలు కూడా అందకుండా ఉన్నటువంటి తీరు ఎగబట్టం భోజనాల దగ్గర. ఏమండి, ఇదివరకు శ్రీరామనవమి వేడుకలంటే మనకి పందిళ్ళు, కోలాటాలు, అలాగే శ్రీరామనవమి చందా వేడుకలు, సాయంత్రం కాగానే సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత పానకం, బెల్లం పప్పు, పెసరపప్పు, మరి అన్నీ పానకం పప్పు, వడపప్పు, ఇవన్నీ గుర్తుకొస్తాయి. రాను రాను దిగజారుడు స్థా స్థాయి వచ్చేటట్టు పల్లెటూళ్ళల్లో కూడా ఏం లేదు. రాములవారి గుడి ముందు మైకులు పెడుతున్నారు, అక్కడక్కడ రామ సీతారామ కళ్యాణ వేడుకలు చేస్తున్నారు. భక్తి తత్వం పెరగాలి, అది ఆ రాముడే చేసుకోవాలి, ఆ దేవుడే చేసుకోవాలి. జుడిపించాలి కొరడా. కరోనా రూపంలో వచ్చి బ్రహ్మాండమైనటువంటి గుణపాఠం నేర్పించాడు జనానికి. కరోనా రూపంలో వచ్చి రెండేళ్ళు మూడేళ్ల పాటు ప్రాణభయం అంటే ఏంటో తెలియజేశాడు. గడ్డ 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 గడగడలాడిపోయారు, గజ గజగజలాడిపోయారు మనుషులు. అలా ఉండాలి, అలా ఉండాలి. ఉడికిపోయారు. అప్పుడు దేవుడు గుర్తుకొచ్చాడు, జేజమ్మలు గుర్తుకొచ్చారు. బతకాలన్న కోరిక, ఆశ ఉంటుంది, ప్రతి మనిషికి ఉంటుంది. కరోనాలతో పోతే ఆ బాడీని ఎవరు ముట్టుకోకూడదంట, ఆ బాడీని తీసుకెళ్ళిపోతారంట మనుషులు ముట్టుకోకుండా. అనాథగా ప్రేతాత్మ అనాథగా శవాలకి దాన సంస్కారాలు ఇవన్నీ విని ప్రత్యక్షంగా చూసి భయపడిపోయి కరోనాకి వణికిపోయారు. దేవుళ్ళని మొక్కుకున్నారు, మాకు రాకుండా కరోనా. అప్పుడు గుర్తుకొచ్చాడు దేవుడు వీళ్ళందరికీ. ప్రకృతి రూపంలోనే ఏదైనా వచ్చి విలయ తాండవం చేస్తుంది, అదే దేవుడు, అదే శక్తి స్వరూపం అవుతుంది మనకి. అది చాలు ఈ ప్రక్షాళన చేయటానికి ఇలాంటి నాస్తికులందరినీ కూడా. శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడి విశిష్టత, వైశిష్ట్యం గురించి తెలుసుకుందాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.